ఇదే కాకుండా జడ్చర్ల నియోజకవర్గం అన్ని పార్టీ వర్గాలకి అందరికీ మీకు అందరికీ కూడా మీ సహకారం కావాలని కోరుతున్నాను. నవోదయ స్కూలు శాంక్షన్ అయింది మహబూబ్నగర్ జిల్లాకి. అయితే అందరం కలిసి డీకే అరుణమ్మ గారికి, ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఆమె మన ఎంపీ కాబట్టి జాలీహిల్స్ మధ్యలో వల్లూరు జడ్చర్ల శివార్లో దాదాపు ఒక 35 ఎకరాల దాకా భూమి ఉన్నది. అక్కడ స్కూల్ వస్తే అటు పక్క మహబూబ్ నగర్ దగ్గర అవుతుంది, ఇటు పక్క మన జడ్చర్లకు కూడా దగ్గర ఉంటది, సెంటర్ లో ఉంటది. కాబట్టి నేను డీకే అరుణమ్మ గారిని కోరుకుంటున్నాను, అక్కడ నవోదయ గారిని అక్కడ శాంక్షన్ చేయిస్తే ఖచ్చితంగా జడ్చర్ల ప్రజలు, మహబూబ్నగర్ జిల్లా ప్రజలు అందరూ మీ కృతజ్ఞత తెలుపుతారని చెప్పి తెలియజేస్తారు.